ఈరోజు మన దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి భద్రావతి సమేత భావనారాయణ స్వామి వారి దేవాలయంలో కొలువై ఉన్నటువంటి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి ఇరవై రెండు తొమ్మిది తారీఖు నుండి వచ్చే నెల రెండో తేదీ వరకు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతాయి కనుక ఈరోజు దసరా శరన్నవరాత్రి అమ్మవారి శుభలేఖలు మన మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం అధ్యక్షులు చింతకింది కనకయ్య గారు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘ కార్య ప్రధాన కార్యదర్శి గారు దామర్ల కుబేర స్వామి గారు, అదేవిధంగా కోశాధికారి గంజి రవీంద్ర గారు, అట్లాగే సహాయ కార్యదర్శి కొల్లి ప్రసాద్ గారు, అలాగే సహాయ కార్యదర్శి రామనాథం పూర్ణచంద్రరావు గారు, అట్లాగే కమిటీ సభ్యులందరూ కూడా మన జొన్నాదుల భిక్షారావు గారు, బిట్రా భాస్కరరావు గారు, తేడా త్రిమూర్తులు గారు, తమ్మిశెట్టి వారు, అట్లాగే దామర్ల చక్రవర్తి గారు, బిట్రా పానకాల గారు, సందుపట్ల భూపతి గారు, అట్లాగే వద్దంటి మురహరిరావు గారు, అట్లాగే మా అందరికీ పెద్దవారైనటువంటి అందరికీ పెద్ద అయినటువంటి దామర్ల కనకలింగేశ్వరరావు మాస్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇదే కార్యక్రమాన్ని కొనసాగించుకుంటూ మంగళగిరిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
మంగళగిరి పట్టణం దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ భద్రావతి సమేత భావనారి స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ అమ్మవారికి శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవములు జరుపుటకు మంగళగిరి పట్టణ పద్మశాలియ బహుత్వ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి ది రెండు పది రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు శ్రీ లక్ష్మీ అమ్మవారికి శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవములు ఉదయం సాయంత్రము చక్కగా అంగరంగ వైభవంతో ఈ యొక్క అమ్మవారికి పూజా కార్యక్రమములు, అలాగే మహిళా మనులచే సామూహిక కుంకుమార్చనలు కూడా జరుపుటకు నిర్ణయించడం జరిగింది.
మంగళగిరి పట్టణం దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేస్తున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనరసింహ స్వామి వార్ల దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ లక్ష్మీదేవి అమ్మవారికి ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు దసరా దేవి శరన్నవరాత్రి ఉత్సవములు నిర్వహించడానికి మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం నిర్వహణ చేస్తుంది. అయితే ఈ కార్యక్రమానికి మన స్వామివారి దేవస్థానంలో భావనారసింహ స్వామివారి కళ్యాణంతో పాటు మరి శరన్నవరాత్రి ఉత్సవాలు కూడా జరుపుకోవటం, అదేవిధంగా మంగళగిరిలో ఉన్నటువంటి భక్త మహాశయులందరూ కూడా అమ్మవారికి మధ్యలో సారీలు జరపటం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఈరోజు దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి మూలా నక్షత్రం సరస్వతీదేవి అలంకారం ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆ రోజున సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొనేటటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు మా దేవస్థానం పూజారి గారి వద్ద పేర్లు కూడా నమోదు చేయించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ పదకొండు రోజుల ఉత్సవాల్లో కూడా భక్త మహాశయులందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మంగళగిరి పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం తరపున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మంగళగిరి పట్టణంలో మరి దామర్ల నాంచారం ప్రాంగణంలో మనం భద్రావతి సమేత భావనారి స్వామి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి యొక్క విగ్రహాలని మనం ప్రతిష్ఠించుకున్నాం. అంగరంగ వైభవంగా మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం గుడి నిర్మాణం చేసుకున్నాం. మరి మన మనం దీంట్లో భాగంగా మరి పక్కనే మనం కళ్యాణ మండపం కూడా నిర్మాణం చేసుకున్నాం. మరి ఆ కళ్యాణ మండపాన్ని కూడా ప్రజలందరూ కూడా బాగా విరివిగా ఉపయోగించుకుంటున్నారు. అట్లాగే ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు పట్టణ పరిసరాల గ్రామాల ప్రజలందరూ కూడా ఈ మన యొక్క దేవుడైనటువంటి భావనాథ స్వామి గుడికి వచ్చి ఒకసారి నమస్కరించుకొని ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు వెళ్తే మంచి జరుగునని ఇక్కడ ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. దాంట్లో అది ఆ కార్యక్రమాలు కూడా చేసుకుంటూ మరి రేపు ఇరవై రెండు నుంచి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగే కార్యక్రమాలు అందట్లో కూడా అన్నిట్లో కూడా మంగళగిరి పరిసరాల గ్రామాల ప్రజలందరూ కూడా దేవాలయానికి వచ్చి మరి మేము మేము అతి అందరూ స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని ఈ యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరిని ఆహ్వానిస్తున్నాం.